Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. నిత్య జీవితంలో భగవద్గీత అనే కార్యక్రమానికి స్వాగతం. ఈ ఎపిసోడ్లో మనము పునర్జన్మ అనేది ఉందా, ఒకవేళ ఉంటే మనం అప్పుడు ఎలా ఉండాలి, ఆ దానికి మనం ఎప్పుడు ఏం చేయాలి, భవిష్యత్తులో ఆనందంగా ఉండాలి అంటే లేదా ఆరోగ్యంగా ఉండాలి అంటే మనం ఏం చేయాలి అన్న విషయం గురించి భగవద్గీత ఏం చెప్తుందో చూద్దాము. ముందు మనకి ఇప్పుడు ఎలా ఉన్నాము అన్నది ఆలోచించినట్టయితే ఇప్పుడు మనం ఆరోగ్యంగా ఉన్నామా, ఆనందంగా ఉన్నామా, లేదా భగవంతుడి స్మరణలో ఉన్నామా, లేదా నాస్తికులుగా ఉన్నామా, ఇవి ఆలోచించి చూసినట్టయితే ఈ అన్నింటికీ కారణము మనం ఇంతకుముందు అంటే గతంలో లేదా పూర్వజన్మల్లో ఎలా ఉన్నామో, ఏం చేసామో దాన్ని బట్టి ఇప్పుడు మనం ఉన్నాము అని అర్థం. ఇదే విషయాన్ని మనం ఎంతోమంది అంటుండగా వింటుంటాము, చాలా ప్రచారంలో ఉంటుంది. ఇది నా కర్మ అని కొంతమంది అంటుంటారు, కొంతమంది ఏం పుణ్యం చేసుకుని పుట్టాడో అంటుంటాము. ఈ అన్నింటికి కారణం ఏంటి అంటే ఇంతకుముందు మంచి చేసినట్టయితే ఇప్పుడు ఆనందంగా ఉన్నారు, సుఖంగా ఉన్నారు, లేదా భగవద్భక్తితో ఉన్నారు, లేదా ఇంత నాలెడ్జ్ కలిగి ఉన్నారని మనం అనుకోవడం అనేది చాలా మనం వే చాలా రెగ్యులర్గా చూసేటువంటి విషయము. అదేవిధంగా బాధపడుతున్నాడు అంటే కూడా మనం వాళ్ళ కర్మ ఇలా ఉంది అని అంటుంటారు. ఆ కర్మ అన్నది ఏంటి అంటే మనం చేసినటువంటి యాక్షన్స్, మనం చేసినటువంటి పని. మరి ఇంతకు ముందు చేసిన పని వలన మనం ఇప్పుడు ఇలాగ ఉన్నాము అంటే ఇప్పుడు చేసే పని వలన మన భవిష్యత్తు ఏర్పడుతుంది అన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా ఇప్పుడు మనం చేసే పని వలన, ఇప్పుడు మనం చేసేటువంటి కర్మ వలన, మంచి వా మంచి పనుల వలన, పుణ్యకార్యాల వలన మనకి భవిష్యత్తు ఏర్పడుతుంది లేదా వచ్చే జన్మ కలుగుతుంది అన్నటువంటి విషయంలో ఏ విధమైనటువంటి సందేహం ఉండదు మనకి. అందుకని మనకి పునర్జన్మ ఉంది అని తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కొంతమంది అనొచ్చు, వచ్చే జన్మతో మనకి ఏం పని, ఈ జన్మలో బాగుంటే చాలు కదా. ఈ జన్మలో బాగుండడం బాగుండడం బాగుండకపోవడం అన్నది భవిష్యత్తులో ఎలా ఉండడం అన్నది, అదేవిధంగా వచ్చే జన్మలో ఎలా ఉంటాం అన్నటువంటి విషయాలు కూడా మనం ఇప్పుడు చేసే పని మీదే ఆధారపడి ఉంటాయి అని మనం గుర్తు పెట్టుకున్నట్టయితేనే మనకి ముందు ముందు ఎలా ఉంటాం అన్నటువంటి విషయం సంభవం అవుతుంది. కాబట్టి మనకి పునర్జన్మ ఉంది అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలా అయితేనే మనము ఇప్పుడు విషయం గురించి, ప్రస్తుతం గురించి అంటే ప్రజెంట్ గురించి మనం జాగ్రత్త పడుతూ ఉంటాము. ప్రజెంట్లో జాగ్రత్త పడితేనే ముందు ముందు జీవితం బాగుంటుంది. దీని గురించే vivekananda స్వామి చెప్తూ ఏమంటారంటే, you are the master of your destiny.
అంటే మన జీవితానికి మనమే అధికారులమి అని మనకి భగవద్గీత చెప్పడమే కాకుండా Swami vivekananda లాంటి వాళ్ళు కూడా మనకి తెలియజేస్తూ ఉంటారు. ఇప్పుడు పునర్జన్మ విషయంకి వచ్చినట్టయితే పునర్జన్మ ఉంది అని చెప్పడానికి మనకి భగవద్గీతలో ముందు నుంచి చివరి వరకు కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఎన్నో సందర్భాల్లో చెప్పి ఉన్నారు. ఇప్పుడు వాటిల్లో మనం కొన్ని శ్లోకాలు మాత్రం తీసుకుని చూద్దాం. రెండో అధ్యాయంలో సాంఖ్యయోగంలో దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనంజర తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. అంటే మనుషులకి బాల్యము, యవ్వనము, వార్ధక్యము ఏ విధంగా ఉన్నాయో వేరే జన్మ కలగడం కూడా అదే విధంగా జరుగుతుంది. దీని గురించి మనం శోకించాల్సిన అవసరం లేదు అని శ్రీకృష్ణ పరమాత్మ పునర్జన్మ ఉంది అన్న విషయం గురించి తెలియజేస్తున్నారు. అదేవిధంగా వాసాంసి జీర్ణాన్ని యథా విహాయ నవాని గృహ్ణాతి నవోపరాణి తథా శరీరాన్ని విహాయ జీర్ణాన్ అన్యాని సంయాతి నవాని దేహి. అంటే మనుషుడు ఏ విధంగా అయితే జీర్ణించినటువంటి వస్త్రం అంటే మలినట్టు పడినటువంటిది, పాతబడినటువంటిది, చినిగిపోయిన వస్త్రాలు వదిలి కొత్త వస్త్రాలు ఏ విధంగా ధరిస్తున్నారో అదేవిధంగా నాశనమైనటువంటి శరీరాన్ని వదిలి కొత్త శరీరం ధరించడం కూడా అంతే సహజం. అంటే ఇక్కడ కూడా మనకి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ పునర్జన్మ ఉంది అని తెలియజేస్తున్నారు. ఇంకా జాతస్య ధ్రువోర్మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. పుట్టిన వాళ్ళకి చావు ఏ విధంగా తప్పదో మరణించిన వారికి మరొక జన్మ కూడా తప్పదు అని కూడా భగవద్గీతలో పునర్జన్మ గురించి శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నారు. ఇంతే కాకుండా తనని తను ఉద్దేశంగా తీసుకొని ఉదాహరణగా తీసుకొని కూడా జన్మలు ఎన్నో ఉన్నాయని చెప్తున్నారు. అర్జునుడితోటి నాలుగో అధ్యాయంలో జ్ఞానయోగంలో శ్రీకృష్ణ పరమాత్మ బహూనిమే వ్యతీతాని జన్మాని తవ చార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప. అర్జున, నీకు నాకు కూడా ఎన్నో జన్మలు ఇప్పటికి గడిచిపోయాయి, వాటి గురించిన దృష్టి నీకు లేదు, అంటే దాని గురించినటువంటి నాలెడ్జ్ నీలో లేదు, కానీ నాకు ఆ అన్ని జన్మల గురించి నాకు తెలుసు అని చెప్తారు. అంటే చివరికి పరమాత్మ కూడా ఎన్నో జన్మలు తీసుకుంటారు. అయితే పరమాత్మని యొక్క జన్మని మనం జన్మనము, దాన్ని అవతారం అంటారు. ఎప్పుడైతే ఆయన కావాలి అని ఉద్దేశపూర్వకంగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థమై ధర్మస్థాపన కోసం ఎప్పుడైతే ఆయనంతట ఆయన జన్మని స్వీకరిస్తున్నారో దానిని మనము జన్మ అని చెప్పకుండా అవతారమని మనం చెప్తుంటాము. కానీ అర్జునుడికి పరమాత్మకి కూడా ఎన్నో జన్మలు సంభవించాయి అన్నది మనకి దీనివల్ల తెలుస్తుంది. అది ఎప్పుడైతే మనం ఈ విషయం గుర్తుపెట్టుకుంటామో అప్పుడు మనకి vivekananda స్వామి యొక్క, మళ్ళీ మన భగవద్గీత యొక్క, మన స్క్రిప్చర్స్ యొక్క ఉదాహరణలను తీసుకుని మనము మన చేతుల్లోనే మన భవిష్యత్తు ఉంది, పునర్జన్మ ఉంది అన్న విషయం మనం గుర్తుపెట్టుకుంటాం. ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటామో అప్పుడు మనం జాగ్రత్తగా ఇంతకుముందు మనం ఏం చేసామో అవసరం లేదు, ఎందుకంటే ఇంతకుముందు చేసిన కర్మని ఇప్పుడు మనం అనుభవిస్తూనే ఉన్నాము. కాక ఇప్పుడు మనం జాగ్రత్త పడినట్టయితే మన భవిష్యత్తు ఎట్లా ఉంటుంది, పునర్జన్మ ఎట్లా ఉంటుంది అన్నది మన చేతుల మీదుగా మనమే మాస్టర్స్ అయ్యి మన డెస్టినీని మనము నిర్మాణం చేసుకుంటున్నామని అర్థం. నెక్స్ట్ బర్త్ ఎలా ఉండాలంటే వచ్చే జన్మ ఎలా ఉండాలి అన్నదానికి ఇప్పుడు మనం చేసేటువంటి పనులు మాత్రమే, ఇప్పుడు మనం చేసేటువంటి పుణ్యకర్మలు మాత్రమే దానిని మనం తయారు చేస్తున్నాయన్నమాట. మనం మంచి పని చేస్తే మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది, మంచి జన్మ వస్తుంది. మనం చెడుగా ప్రవర్తిస్తూ తప్పులు చేస్తూ ఎదుటి వాళ్ళు తప్పులు పడుతూ తప్పు మార్గంలో నడుస్తున్నట్టయితే మన భవిష్యత్తు వచ్చే జన్మ కూడా అదే విధంగా ఉంటాయి. అందుకనే శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ సంయమ యోగంలో కూడా అర్జునుడితో ఏం చెప్తారంటే, ఇప్పుడు నువ్వు ఈ యోగాన్ని ప్రాక్టీస్ చేస్తున్నట్టయితే ఒకవేళ మధ్యలో చనిపోయినా కూడా, అర్జునుడు అడుగుతారు, సగం వరకు నేను చేసి మధ్యలో నాకు మరణం సంభవించినట్టయితే నా గతి ఏమవుతుంది అని అడిగితే శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్తారంటే, ఒకవేళ మధ్యలో మరణం సంభవించినట్టయితే నువ్వు చేసినటువంటి యోగం ఏమాత్రం వృధా పోదు. నువ్వు ఈ ప్రాక్టీస్ చేస్తూ ఒక పరిస్థితికి వచ్చి అక్కడ మరణం సంభవించినట్టయితే శుచీనాం శ్రీమతాం గేహే యోగ భ్రష్టోభిజాయతే, యోగ భ్రష్టుడు అయినటువంటి నువ్వు అంటే సగంలో ఆపేసినటువంటి నువ్వు ఒక గొప్పవాళ్ళు, సంపద కలవాళ్ళు, తర్వాత ఆచారంలో మంచి వ్యవహారాలు ఆచారాలు కలిగినటువంటి వాళ్ళ శుచి శ్రీమంతుల ఇళ్లలో పుడతావు. అప్పుడు అక్కడి నుంచి నీ యోగాన్ని నువ్వు కంటిన్యూ చేసుకుంటావు అని చెప్తారు. అదేవిధంగా ఎప్పుడైతే ఇంకా పరిపక్వమైనటువంటి స్థితికి వచ్చి యోగం మధ్యలో ఒక వ్యక్తి మరణించినట్టయితే అతను అతని పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే, అథవా యోగినామేవ కులే భవతి ధీమతాం, అటువంటి అంటే ఎటువంటిది, అది ఒక యోగులిళ్లలోనే జన్మించి అక్కడి నుంచి అతను ఆ యోగ యోగాభ్యాసాన్ని కంటిన్యూ చేసుకుంటాడు. అటు అటువంటి జన్మ అతి దుర్లభమైనటువంటిది అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. అంతేగాని మనం చేసినటువంటి కర్మ ఎప్పుడూ కూడా వృధా పోదు అని శ్రీకృష్ణ పరమాత్మ ప్రమాణపూర్వకంగా అర్జునుడికి చెప్పారు. అందుకని మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా మంచి కర్మలు చేస్తూ, పుణ్యకర్మలు చేస్తూ, ఎదుటి వాళ్ళ మనసులు నొప్పించకుండా ఎదుటి వాళ్ళకి ఉపయోగపడేటువంటి కను పనులు ఎప్పుడైతే చేస్తామో, మనని మనం ఉద్ధరించుకుంటూ ఎప్పుడైతే జాగ్రత్త పడతామో అప్పుడు తప్పనిసరిగా మన కర్మ మన ఒక భవిష్యత్తుకు ఉపయోగపడి మంచి జన్మ వచ్చే జన్మ కలగడానికి కూడా మనకి చాలా మటుకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా భగవద్గీత వాక్యాన్ని మనసులో పెట్టుకొని మనం జాగ్రత్తగా ఉన్నట్టయితే మనకి అన్ని విధాలా భగవద్గీత ఉపయోగపడుతుంది. జై శ్రీరామకృష్ణ.